Praise lord. మనం ఇప్పుడు కీర్తనలు చదువుకుందాం. అరవై రెండో కీర్తన, ప్రధాన గాయకుడు దావీదు రాసిన కీర్తన ఇది కూడా. నా ప్రాణము దేవుని నమ్ముకుని మౌనంగా ఉన్నది. ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే. నేను అంతగా కదిలింపబడను. ఎన్నాళ్ళు మీరు ఒకని పైన పడుదురు? ఒరుగుచున్న గోడను పడబోవు కంచెను ఒకడు పడదోయినట్టు మీరందరూ ఎన్నాళ్ళు ఒకని పడదోయ చూచుదురు? అతని ఔన్నత్యమును నుండి అతని పడదోయుటకే వారు ఆలోచించుదురు. అబద్ధమాడుట వారికి సంతోషము. వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగంలో దూషించుదురు. నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనంగా ఉండకుము. ఆయన వలనే నాకు నిరీక్షణ కలుగుచున్నది. నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనంగా నుండుము. ఆయన వలనే నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట, నేను కదిలింపబడను. ఇది రెండు సార్లు ఇదే అధ్యాయంలో రెండో వచనంలో అదే ఉంది, ఒకటి రెండులో అదే ఉంది, ఐదు ఆరులో కూడా అదే ఉంది. నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. మెయిన్గా ఏం చెప్తున్నాడంటే ఇక్కడ దావీదు ఆయన ఏ విధంగా అనుకున్నాడంటే దేవుడే అన్నిటికీ తోడు నీడ, ఆయనే ఆశ్రయము, ఆయనే దుర్గము, ఆయనే ఎత్తైన కోట, ఆయనే అన్ని విషయాల్లో అతన్ని కాపాడువాడు. అదేవిధంగా మనుషుల్ని కాదు కానీ దేవుడి పైన ఆధారపడి జీవిస్తే కనుక మనకున్న బరువు బాధ్యతలు అవన్నీ కూడా దేవుడి పైన వేసి మనం ప్రయత్న లోపం లేకుండా మనం ప్రయత్నం చేసి దేవుణ్ణి మొరపెట్టుకుంటే తప్పకుండా ఆ కార్యాలన్నింటినీ దేవుడు సఫలపరుస్తాడనమాట. నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయదుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉంది. జనులారా, ఎల్లప్పుడూ ఆనంద ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయంలో కుమ్మరించుడి. దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి అని ఎల్లప్పుడూ మనం దేవుని పైనే ఆధారపడి జీవించాలి. అల్పులైన వారు వట్టి ఊపిరి అయి ఉన్నారు, ఘనులైన వారు మాయస్వరూపులు, త్రాసులో వారందరూ తేలిపోదురు. వట్టి ఊపిరి కన్నా అలకనగా ఉన్నారు. బలాత్కారమందు నమ్మిక ఉంచకుడి, దోచుకొనుట చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి. బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను, రెండు మారులు ఆ మాట నాకు వినపడెను. ప్రభువా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు, కాగా కృపచూపుటయు నీది. ఆమేన్. మనం అరవై మూడు కూడా చదువుకుందాం, ఎందుకంటే చిన్నగానే ఉంది, పన్నెండు వచనాలు పదకొండు వచనాలు కాబట్టి. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకొనుచున్నాను.
మనం ఉన్నామండి అలా ఎవరమైనా దేవుడి తట్టు తిరిగి దేవుడి కోసం కనిపెట్టుకొని కానీ ఉండాలి అని చెప్తున్నాడు ఇక్కడ దావీదు. నీళ్ళు లేక ఉండిన యెడల దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరం కృషించుచున్నది. నీ కృప జీవం కంటే ఉత్తమము. నా పెదవులు నిన్ను స్తుతించును. నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు కొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణం తృప్తి పొందుచున్నది. అంటే మనం తృప్తికరమైన భోజనం ఏదైనా చేస్తే ఎంత ఆనందంగా ఉంటామో, దేవుడిని వెతుకుతున్నప్పుడు, దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు, రాత్రి జామయందు నిన్ను ధ్యానించున్నప్పుడు అతనికి అంత తృప్తిగా ఉందంట తన ప్రాణం. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి జ్ఞానం చేయుచున్నది. కాగా నా జీవితమంతయు నేను ఇలాగున నిన్ను స్తుతించెదను. నీ నామను బట్టి నా చేతులు ఎత్తెదను. నీవు నాకు సహాయకుడవై ఉంటివి. నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను. నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది. నీ కుడిచేయి నన్ను ఆదుకొనుచున్నది. నీ ప్రాణమును నశింపజేయవలనని వారు దాన్ని వెతుకుచున్నారు. నా ప్రాణం నశించజే నశింపజేయదమని వారు దాని కొరకు వెతుకుచున్నారు. వారు భూమి కింద చోట్లకు దిగిపోవుదురు. భూమి కింద భూమి కింద చోట్లకు దిగిపోవుదురు. బలగై బలమైన ఖడ్గమునకు అప్పగింపబడుదురు. నక్కల పాలగుదురు. రాజు దేవుని బట్టి సంతోషించును. ఆయన తోడని ప్రమాణం చేయు ప్రతివాడును అతిశయిల్లును. అబద్ధములాడు వారి నోరు మూయబడును. ఆమేన్. దావీదు కోసం వాళ్ళందరూ వెతుకుతున్నప్పుడు, సౌలుకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వారు వెతికి అతన్ని చంప చూడాలని చూస్తున్నప్పుడు ఆయన పారిపోతూ దాక్కుంటూ దేవుడి కొరకు మొరపెట్టుకుంటూ ఆయన ఆయన ఏ విధంగా రక్షించుకున్నాడు, దేవుణ్ణి ఏ విధంగా మొరపెట్టుకున్నాడు అనే విషయాలన్నింటినీ దావీదు కీర్తనలో తెలియజేశాడు అనమాట. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. రోజు ఈ విధంగా కీర్తనలు చదివి వినిపిస్తున్నాను. చూసే వాళ్ళకి ఇంకా ఎవరైనా వినాలనుకుంటే కనుక వారికి పంపించండి. లేదంటే మీ అంతటా మీరు బైబిల్ తీసుకొని ఎవ్రీడే చదవడానికి ప్రయత్నం చేయండి. మీకున్న కొద్ది సమయంలో అయినా ఒక పది నిమిషాలు కేటాయించి ఒక్కొక్క అధ్యాయమైనా ఎవ్రీడే చదివితే కనుక దేవుణ్ణి మనం మర్చిపోకుండా దేవుణ్ణి ధ్యానిస్తున్నట్లు అనమాట. అది మనస్ఫూర్తిగా చేస్తారని దేవుడి పేరు వేడుకుంటున్నాను. Thank you.